వబిల్ వాలిదైని ఇహ్సానా ఇమ్మా యబ్లుగన్న ఇందకల్ కిబర అహదుహుమా ఔ కిలాహుమా ఫలా తకుల్ లహుమా ఉఫ్ఫిం వలా తన్హరుహుమా వకుల్ లహుమా కౌలన్ కరీమా. మీరు మీ తల్లిదండ్రులతో సద్భావంతో మెలగండి. ఆయన తన తరువాత సర్వోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన తర్వాత మానవ జాతికి ఆజ్ఞాపించిన విషయం, శాంతి సమాజానికి మానవుడు తన తల్లిదండ్రులకు సేవ చేయాలి. సమాజంలో శాంతి ఏర్పడాలంటే ముందు తల్లిదండ్రులకు సేవ చేయాలి. ఏ తల్లిదండ్రులైతే బాధకు గురి చేయబడుతున్నారో, అశాంతికి లోనయ్యారో ఆ కుటుంబంలో శాంతి ఉండదు, ఆ సమాజంలో శాంతి ఉండదు. వబిల్ వాలిదైని ఇహ్సానా ఇమ్మా యబ్లుగన్న ఇందకల్ కిబరా. ఒకవేళ మీ తల్లిదండ్రుల్లో ఎవరైనా సరే వృద్ధాప్యానికి చేరుకుని ఉంటే, అహదుహుమా ఒక్కళ్ళైనా అమ్మైనా నాన్నైనా ముసలివారైతే, ఔ కిలాహుమా లేదు ఇద్దరి ముసలి వాళ్ళై ఉంటే, ఫలా తకుల్లహుమా ఉఫిం, వారి ముందు ఉఫ్ చీ పో అని కూడా నాకు చిన్న మాట. వల తన్హరుహుమా, వారిని కసురుకోబాకండి అన్నాడు. వకుల్లహుమా కౌలన్ కరీమా, వారితో మర్యాదగా మాట్లాడు, మంచిగా మాట్లాడు. సోదరులారా ఆలోచించండి, మానవుడు తన తల్లిదండ్రులకు సేవ చెయ్యాలని ఆజ్ఞాపించాడా దైవం? కానీ ఈరోజు ఎంతో మంది తల్లిదండ్రులు బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, రోడ్ల మీద అడుక్కుని తింటున్నారు. సోదరులారా ఆలోచించండి, ఒక చిన్న ప్రశ్న వేస్తాను చెప్పండి. ఒక వంద సంవత్సరాల నుండి ఇప్పటిదాకా మనమందరం అభివృద్ధి అయ్యామా లేదా చెప్పండి? నాగరికత పెరిగిందా లేదా చెప్పండి? పెరిగిందా పెరగలేదా? పెరిగింది. సోదరులారా, వంద సంవత్సరాల కాదు, యాభై సంవత్సరాల దాకా కూడా, లేదు ముప్పై సంవత్సరాల దాకా కూడా ఎక్కడ చూసినా అన్నదాన సత్రాలు అని ఉండేవి. అన్నదాన సత్రాలు అంటే ఎవరైనా సరే ఆకలి కొన్నవారు వెళ్ళి అన్నదానంలో ఉచితంగా అన్నం తినవచ్చు, అన్నదాన సత్రాలు అని ఉండేవి. ఇప్పుడు డెవలప్ అయ్యాం కదా, ఎక్కడా కూడా ఉచితంగా అన్నదాన సత్రాలు ఒక్కట్లేవు. ఏమున్నాయి ఇప్పుడు? వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అప్పుడు అన్నదాన సత్రాలు ఉన్నాయి, ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నదాన సత్రాల్లో ఎక్కడా కూడా భోజనం ఉరకబెట్టేది లేదు. ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అంటే తల్లిదండ్రులు ఎవరైతే ముసలోళ్ళు అయ్యారో వాళ్ళ ఇళ్లలో మాకు అడ్డం అని చెప్పేసి వాళ్ళందరినీ వృద్ధాశ్రమాల్లో చేర్చడానికి వృద్ధాశ్రమాలు ఉన్నాయి, అన్నదాన సత్రాలు లేవు.
నైతికంగా మనం దిగజారిపోయాం, పెరగల అభివృద్ధి కాల. కాకపోతే టెక్నాలజీ పెరిగింది, పెద్ద పెద్ద బిల్డింగ్స్ వచ్చాయి, మంచి మంచి కార్లు వచ్చాయి, విలాసవంతమైనటువంటి వస్తువులు మన చేతుల్లో వచ్చేసాయి. నైతికంగా మన సమాజం దిగజారిపోయింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వఖ్ఫిద్ లహుమా జనాహ జుల్లి మినర్ రహ్మతి. దయా అణుకువ ఉట్టిపడే విధంగా నీ భుజాలను వారి ముందు అణిచిపెట్టు. అంటే నీ తల్లిదండ్రుల ముందు కూడా ఈ విధంగా నుంచోకు అన్నాడు. వకుర్ రబ్బిర్హమ్హుమా కమా రబ్బయాని సగీరా. ఇంకా నీ తల్లిదండ్రుల గురించి ఈ విధంగా ప్రార్థించు, అల్లా ఏ విధంగానైతే వీరు నన్ను నా బాల్యంలో పోషించారో వీరిపై కూడా అదే విధంగా జాలు చూపించు దేవా. మేం తినపోయినా పర్వాలేదు, మా పిల్లలు తింటే మా కడుపు నిండినట్టే అని భావించారే ఆ తల్లిదండ్రులు ఈరోజు సమాజం ఎలా చూస్తా ఉంది సోదరులారా? ఆలోచించండి. మనకేదైనా తట్టుకోలేరే, బాగోపోతే హాస్పిటల్లో చేరిస్తే నిద్రలేని రాత్రులు గడిపారే, ఎప్పుడైనా రావటం లేట్ అయితే అయ్యా ఇంకా తినలేదు తినరా అని చెప్పేసి అడిగిందే. ఆ తల్లిదండ్రుల గురించి ఈ రోజు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చారు. ఓ ప్రవక్త, మీరు నాకు అనుమతి ఇవ్వండి, దైవ మార్గంలో నేను వీరోచితంగా పోరాడతాను, షహీద్ అవుతాను అన్నాడు. ఇస్లాంలో షహీదుకున్నటువంటి దర్జా ఎంతో ఉన్నతమైనది. ఎలాంటి లెక్కాపత్రం లేకుండా డైరెక్ట్గా స్వర్గంలో వెళ్తారు. ఇంతకంటే శ్రేష్టత ఏముంది చెప్పండి? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆ అనుమతి లభించిందయ్యా అన్న. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తిని అడిగారు, వెనక్కి తిరిగి వెళుతున్నాడు. అయ్యా మరి నీకు తల్లిదండ్రులు ఉన్నారా? ఉన్నారు ప్రవక్త. మరి వారిలో ఎవరైనా ముసలివారు ఉన్నారా? ఉన్నారు ప్రవక్త. నీ తల్లిదండ్రులకు నువ్వు సేవ చేసుకో, అదే నీకు మేలైనది. అల్లాహు అక్బర్. నువ్వు దైవ మార్గంలో షహీద్ అయ్యే కంటే నీ తల్లిదండ్రులకు సేవ చేయది నీకు మేలు. ఈరోజు ఎంతో లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాం మనం. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని అన్నం తిన్నావా అనేటువంటి అడిగేటువంటి సమయం కూడా లేదు మనకి. ఇంకెక్కడి నాగరికతండి? రబ్బుకుం అఅలం బిమా ఫీ నుఫూసికుం, మీ ఆంతర్యాలలో ఏముందో ఆయనకు తెలుసు. పది మంది పిల్లలు నా తల్లిదండ్రులకు ఎక్కువ కాలేదండి. పది మంది పిల్లలు నా పిల్లలందరూ హాయిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, వీళ్ళు నిండు నూరేళ్లు బ్రతకాలి, నా కొడుకులు ఒకడు కలెక్టర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి అని చెప్పేసి వారు కోరుకున్నారు. కానీ ఆ పది మందికి కూడా ఇద్దరు తల్లిదండ్రులు ఎక్కువైతున్నారు. నువ్వు నీ తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తున్నావు ఆయన చూస్తున్నాడు. జన్మనిచ్చిన తల్లిని ఈరోజు కొట్టి తిట్టేవాళ్ళు, గెంటేసేవాళ్ళు ఉన్నారు సోదరులారా. బ్రతుకున్నప్పుడు వారికి అన్నం పెట్టకుండా చచ్చిన తర్వాత దినాలు తద్దినాలు చేస్తే ఆ తల్లిదండ్రుల ఆత్మలు శాంతిస్తాయా?
సోదరులరా, జ్ఞాన నేత్రాలను తెరవండి. దైవధర్మం ఇస్లాం మతం కాదు. ఇదేదో మసీదులో ఉండి నమాజ్ చదువుకుంటే జీవితం పూర్తి అవ్వదు. కేవలంగా ఆరాధనలో నమాజ్ ఒక ప్రధానమైనటువంటి ఆజ్ఞ. జీవితంలో దైవానికి భయపడి జీవించాలి, ఆయన కోరుకున్నటువంటి జీవన విధానం. ఇంతకూను స్వాలిహీన ఫఇన్నహు కాన లిల్ అవాబీన గఫూరా. ఇక ఇప్పుడైనా సరే మీరు మంచిగా మసులుకుంటే, ఇన్నాళ్ళు తెలియక తల్లిదండ్రులు ఏడ్పించావు, తల్లిదండ్రులు కొట్టావు, తల్లిదండ్రులు అనరాని మాటలు అన్నావు, కానీ నువ్వు మంచిగా మసులుకుంటే ఇంతకూను స్వాలిహీన ఫఇన్నహు కాన లిల్ అవాబీన గఫూరా, ఆయన నిన్ను క్షమిస్తాడు నువ్వు నీ తల్లిదండ్రులకు సేవ చేస్తే అన్నాడు. సోదరులరా, నిజంగా ఆలోచించండి. మన కోసం సర్వాన్ని త్యాగం చేసినటువంటి వారు మన తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఇప్పుడు చూసేవాడు కూడా ఏమని ఆలోచిస్తున్నాడంటే, ఇంకా మా అమ్మ బ్రతికితే మూడు సంవత్సరాలే కదా, లేదు మా నాన్న ఇంకా నాలుగు సంవత్సరాలే కదా, ఈ నాలుగు సంవత్సరాలైనా బాగా చూద్దాం అనుకుంటున్నాడు. మన ప్రేమలో డిక్రీస్. మన తల్లిదండ్రులు మా వాడు మూడు సంవత్సరాలు బతకాలి అని చెప్పి పోషించలా, నిండు నూరేళ్లు బ్రతకాలి నా కొడుకు, నా కొడుకు రాజు కావాలి, నా కొడుకు ఉన్నత స్థానాలను ఎగబాకాలి, నా కొడుకు ఇంకా ఎదగాలి. వారి ప్రేమలో పురోభివృద్ధి. మనం చూసేవాడు కూడా ఈ బతికిన ఈ నాలుగు రోజులైనా మంచిగా చూద్దాంలే, మన ప్రేమలో తిరోగతి. కానీ తల్లిదండ్రుల గురించి అలాంటి విషయాలను విడిచిపెట్టి తల్లిదండ్రులకు సేవ చేస్తాను. ఎందుకంటే నా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏ తల్లిదండ్రులు అయితే తమ బిడ్డల్ని ఇష్టపడతారో ఆ బిడ్డల్ని అల్లాహ్ కూడా ఇష్టపడతాడు. నమాజులు చేసినా, ఉపవాసాలున్నా, యాత్రలు చేసినా తల్లిదండ్రులను దూషిస్తే, తల్లిదండ్రులకు సేవ చేయకపోతే ఆయన సుతరాము ఇష్టపడ్డాడు. సోదరులు, శాంతి సమాజానికి పునాదులు అల్లా ఆరాధన తర్వాత ఇంట్లో వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకు సేవలు చేయాలి. ఎందుకంటే తల్లి అరికాల కింద స్వర్గం ఉంది అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. తండ్రి స్వర్గానికి మధ్య ద్వారమై ఉన్నాడు అన్నారు. మరి నీ జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులకే నువ్వు సేవ చేయకపోతే అల్లాను వచ్చి ఏం ఆరాధిస్తావయ్యా? కాబట్టి తల్లిదండ్రులకు సేవ చేయటం శాంతి సమాజంలో ప్రధానమైనటువంటి పునాది.